Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. రేపు తుమ్మలగుంటలో వినాయకుని నిమజ్జనం. తిరుపతి రూరల్ మండల పరిధిలోని తుమ్మలగుంట గ్రామంలో పర్యావరణ రహితంగా మట్టితో తయారు చేసిన తుంబూరు వినాయకుని ప్రతిమకు నిమజ్జనం నిర్వహించనున్నట్లు బాల వినాయక కమిటీ సభ్యులు తెలిపారు. ప్రతి ఏటా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి కుటుంబీకులచే రకరకాల కళాకృతులతో వినాయకుని ప్రతిమలను తయారు చేయడం, వినాయక చవితి రోజు నుంచి ఐదు రోజులు లేక తొమ్మిది రోజులు లేక పదకొండు రోజుల పాటు ప్రత్యేకంగా పూజలు, అన్నదానాలు నిర్వహించిన తరువాత నిమజ్జనం చేయడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఈ ఏడాది ఏర్పాటు చేసిన తుంబుర వినాయకునికి ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదానం, సాయంత్రం మూడు గంటలకు ఊరేగింపుగా వెళ్లి నిమజ్జనం చేయనున్నారు. ఈ నిమజ్జనంకు తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి హాజరవుతారు. కావున తుమ్మలగుంట గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలి రావాలని మనవి. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలకు. స్థలం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, తుమ్మలగుంట. తేదీ రేపు అనగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం.